ఫ్రెండ్స్, మా మా Vedanshi చూడండి ఎంత పెద్దదైపోయిందో, మాకు అన్నం వడ్డించే అంత పెద్దదైపోయింది అనమాట. మేము ఈవినింగ్ బిర్యానీ తిందామని తెచ్చుకుంటే చూడండి ముందే వచ్చేసి మాకు ప్లేట్లన్నీ సపరేట్ చేసేసి మాకు బిర్యానీ వడ్డిస్తుంది. ఎంతైనా కూడా ఆడపిల్ల ఆడపిల్లే కదా, ఆడపిల్ల అనిపించుకుంటుంది అనమాట. ఇంక చూడండి ముందైతే ఆనియన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసిస్తుంది. అది కవర్ అయితే తీయడానికి రావట్లేదని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తుంది. ఫైనల్గా చూడండి నిమ్మకాయ పిండుకోవాలంట, అది కూడా Vedanshi నేర్పిస్తుంది అనమాట మాకిద్దరికి. ఆనియన్స్ అవన్నీ ఎవ ఎవరి ప్లేట్లో వాళ్ళకి సపరేట్గా పెడుతుంది. ఫైనల్గా మూత తీయడానికి ట్రై చేస్తుంది, పాపం మూత అయితే రావట్లేదు. ఇంక అందుకని చెప్పేసి నేను తీసాను. తీ తీసి తీయగానే ఇదిగో స్పూన్ తీసుకొని రెడీ అయిపోయింది అనమాట. మండి అండి ఇది బిర్యానీ అయితే చాలా రోజులైందని చెప్పి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా చూడండి మాకిద్దరికి ప్లేట్లో ఎవరికి వాళ్ళకి సపరేట్ చేసి Vedanshi అయితే మాకు ఫుడ్ తినిపిస్తుంది, ఫుడ్ వడ్డిస్తుంది అనమాట. మన నా బిడ్డ ఎంత పెద్దదైపోయిందో. ప్లీజ్.